శనివారం పొరపాటున కూడా ఈ తప్పులు చేయకండి, శనీశ్వరుడికి ఆగ్రహం కలగవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శనివారం హిందూ మతంలో చాలా ప్రత్యేకమైన రోజు. శనివారం పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. లేకుంటే శనిదేవుడు మీపై కోపగించుకోవచ్చు. శనిదేవుని అసంతృప్తికి గురిచేసే ఎటువంటి తప్పు చేయవద్దు. ఎందుకంటే శనిదేవుడిని సంతోషంగా ఉంచడం మనకు చాలా ముఖ్యం. శనిదేవుడు కోపంగా ఉంటే ఎవరైనా అతని జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. నలుపు రంగు శనీశ్వరుడి చిహ్నం కనుక శనివారం నాడు నల్ల రంగు దుస్తులు ధరించాలి. హిందూ మత విశ్వాసాల ప్రకారం తొమ్మిది గ్రహాల్లో శనీశ్వరుడి న్యాయాధిపతి, కర్మప్రదాతగా భావిస్తారు. వ్యక్తి కర్మానుసారం శనీశ్వరుడు కష్టసుఖాలను ఇస్తాడు. దీని కారణంగా ప్రతి ఒక్కరూ శనీశ్వరుడు అంటే భయపడతారు. అందుకనే పాపగ్రహంగా కూడా పరిగణిస్తారు. అయితే ఈ నమ్మకం నిజం కాదు. ఎందుకంటే శనిదేవుడు మనిషిని అతని మంచి చెడు పనుల ఆధారంగా శిక్షిస్తాడు. ఎవరైతే మంచి పనులు చేస్తారో పురోగతికి అన్ని మార్గాలు అన్ని రకాల మార్గాలు తెరవబడతాయి. చెడు పనులు చేస్తే అతను ఖచ్చితంగా ఏదో ఒక మార్గంలో శిక్షించబడతాడు. శనివారం శని పూజ ప్రాముఖ్యత. శనివారం శనీశ్వరుణ్ణి ఆరాధిస్తారు. శనివారం నాడు శివుణ్ణి పూజించాలి. శనిదేవుడు చెడు దృష్టిలో చూస్తే లేదా మీరు మీ జీవితంలో సమస్యలు ఎదుర్కొంటారని, డబ్బు ఖర్చు పెరుగుతుందని లేదా డబ్బు రాక తగ్గిందని మీరు భావిస్తే శనివారం నాడు గుడికి వెళ్ళి శనిదేవుణ్ణి పూజించండి. ఇలా చేయండి, సమస్యలు తొలగిపోతాయి. శనివారం నాడు శనిదేవుడికి నువ్వులను నైవేద్యంగా సమర్పించడం వల్ల అన్ని సమస్యల నుండి ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. శనివారం హిందూ మతంలో ఒక చాలా ప్రత్యేకమైన రోజు. శనివారం పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. లేకుంటే శనిదేవుడు మీపై కోపగించుకోవచ్చు. శనిదేవుని అసంతృప్తికి గురిచేసే ఎటువంటి తప్పు చేయవద్దు. ఎందుకంటే శనిదేవుణ్ణి సంతోషంగా ఉంచడం మనకు చాలా ముఖ్యం. శనిదేవుడు కోపంగా ఉంటే ఎవరైనా అతని జీవితంలో అనేక ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. నలుపు రంగు శనీశ్వరుడి చిహ్నం కనుక శనివారం నాడు నల్ల రంగు దుస్తులు ధరించాలి. ఏదైనా నల్ల జంతువుకి లేదా కాకికి ఆహారం తినిపించాలి. శనివారం ఏమీ చేయకూడదంటే శనివారం నాడు మాంసం, మద్యం సేవించడం చాలా అశుభం. శనీశ్వరుడి దృష్టిలో ఇది అనుచితమైన పాపపు చర్య.
ఇలా చేసే వ్యక్తికి శనీశ్వరుడు ఖచ్చితంగా శిక్షిస్తాడు. శనివారం రోజున బొగ్గు, ఉప్పు, తోలు, బూట్లు, నల్ల నువ్వులు, మినపపప్పు, చీపురు, నూనె, కలప, ఇనుము లేదా ఇనుప వస్తువులను కొనుగోలు చేయకూడదు. లేకపోతే జీవితంలో కష్టాలు తలెత్తుతాయి. శనివారం తూర్పు, దక్షిణ, ఈశాన్య వైపు ప్రయాణించకుండా ఉండాలి. ఇలా ప్రయాణం చేయడం ద్వారా మీరు సమస్యలు ఎదుర్కోవలసి ఉంటుంది. శనివారం నాడు పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదని నమ్ముతారు. దీనివల్ల అత్తమామలతో సంబంధాలు చెడిపోవడంతో పాటు భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా తెగిపోయే అవకాశం ఉంది. శనివారం పొరపాటున కూడా ఏ బలహీనమైన లేదా నిస్సహాయ వ్యక్తిని అనుమానించడం లేదా బాధ పెట్టడం చేయకూడదు. శనివారం ఇలా చేస్తే మీరు శనిదేవుని దృష్టిలో పాపంలో భాగస్వాములే కావచ్చు. అలాంటి వ్యక్తికి శనీశ్వరుడు కఠినమైన శిక్షను ఇస్తాడు. జుత్తు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం కూడా శనివారం నిషేధించబడింది. ఇలా చేయడం వల్ల శనీశ్వరుడు కూడా కోపం తెచ్చుకోవచ్చు. శనివారం పాలు, పెరుగు తినకూడదని నమ్ముతారు. పాలు తాగాల్సి వస్తే దానికి కొద్దిగా పసుపు లేదా బెల్లం కలుపుకోవాలి. శనివారం నాడు బెండకాయ, మామిడికాయ పచ్చడి, పండు మిరపకాయలు తినకుండా ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. Thank you friends, ధన్యవాదములు.